Stjnews కి స్వాగతం. మంచిర్యాల జిల్లా చెన్నూర్ పట్టణంలో నియోజకవర్గ ఎమ్మెల్యే మరియు మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామికి కాంగ్రెస్ శ్రేణులు ఘనంగా స్వాగతం పలికారు. మంత్రి పదవి చేపట్టిన అనంతరం తొలిసారి చెన్నూరు నియోజకవర్గ కేంద్రానికి విచ్చేసిన సందర్భంగా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు మంత్రి వివేక్ కు గజమాలతో సత్కరించారు. అనంతరం పట్టణంలో నిర్వహించిన భారీ ర్యాలీలో పాల్గొన్న వివేక్ పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించిన అనంతరం సభలో పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీ చైర్మన్ ఈదులకంటి సత్యనారాయణ రెడ్డి, ఆలయ ఈవో లావణ్య, ఆలయ ధర్మకర్తలు దుర్గారెడ్డి, దిండు ప్రవీణ్ గౌడ్, యనుమల రవీందర్ రెడ్డి, తోకటి కిరణ్, గోపాల్ రెడ్డి, ఓరుగంటి నరేష్, కంచర్ల కవిత, విష్ణువర్ధన్ రెడ్డి, పూల నాగరాజు, బండిగారి శ్రీనివాస్ గౌడ్, సంతోష్ కుమార్, సింగంశెట్టి శ్రీనివాస్, ఆలయ మాజీ చైర్మన్లు ఈశ్వరమ్మ యాదవ్, నల్లా రఘురామారెడ్డి, డాక్టర్ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు కొండు శ్రీనివాస్, గౌతమ్ రెడ్డి, ఆలయ అర్చకులు కురుమిటి అంబాప్రసాద్, సంతోష్ శర్మ, ముత్యాల శర్మ, ఆలయ సిబ్బంది సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
మనకు మంచినీటి కరువు ఉండొద్దు, బతుకమ్మ వారు నీళ్ళు వస్తున్నాయి మిషన్ భగీరథ, కానీ మీకు అమృత్ స్కీమ్ కింద 30 కోట్లతోని ఒక మంచి ప్రాజెక్టు మీకు ఇంప్లిమెంట్ చేయబోతున్నాము. దాంతోపాటు ఇంకొక 15 సంవత్సరాల వరకు చెన్నూరు టౌన్లో మంచినీటి కరువు ఉండొద్దని చెప్పి ఒక 40 కోట్లతోని గోదావరి ప్రాజెక్ట్ కూడా త్వరలోనే శాంక్షన్ కాబోతున్నది. అంటే ఒక ముందు చూపుతోని ప్రజలకు ఏం ఇబ్బందులు ఉంటాయి, ప్రజలకు ఏం చేయాలి, ప్రజలకు ఎట్లా సేవ చేయాలి, ఆ సంకల్పంతో మేము పనిచేస్తున్నాము. మీరందరూ కూడా ఏదైతే మొన్న అసెంబ్లీ ఎలక్షన్ అయినా కానీ, పార్లమెంట్ ఎలక్షన్ అయినా కానీ గడ్డం కుటుంబంకి మీరు ఏదైతే ఆదరించి మీరు గెలిపించినారో, మీ భరోసా ఏదైతే మా పైన పెట్టారో, నేను దాన్ని ఎప్పుడు కూడా మనసులో పెట్టుకొని మీ అందరికీ ఎట్లా సేవ చేయాలో నిరంతరం సేవ చేస్తూ ఉంటానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీరు అందరు చూస్తున్నారు, ఇది ఒక ప్రజాపాలన. ప్రజాపాలనలో ప్రజలకు లేదు, ప్రజలు ఏది కోరుకుంటున్నారు, ఏది అవసరాలో ఇవన్నీ కూడా నేను దృష్టిలో పెట్టుకొని మీ అందరికీ అన్ని వార్డులలో నిధులు పెట్టడం జరుగుతుంది. చాలా గ్రామాలలో చాలా మంది ఉన్నారు మన స్నేహితులు ఇక్కడ, మీరందరూ చూస్తారు గ్రామాలలో అసలు నిధులే శాంక్షన్ కాలేదు. కానీ నేను ఒక్కొక్క గ్రామానికి 30 నుంచి 40 లక్షల వరకు అన్ని నిధులు పెట్టి అన్ని చోట్ల కూడా సీసీ రోడ్లు, మనం నాలీలు పెట్టడం జరిగింది. నాకు ఒక్కటి ఉన్నది, శ్మశాన వాటికకి అన్ని గ్రామాలలో సరిగా రోడ్లు లేవు. ఆ అన్ని రోడ్లు కూడా ఎన్ఆర్ఈజీఎస్లో పెట్టడం జరిగింది. ఈసారి వచ్చే సంవత్సరం వరకు అన్ని శ్మశాన వాటికల్లో మంచి రోడ్లు ఉంటాయి, మెటల్ రోడ్లు ఉంటాయి. మనకి ఏదైతే ఇబ్బంది ఉందో ఇప్పుడు నిజంగానే మనము శ్మశాన వాటిక పోవాలంటే చాలా చాలా చోట్ల కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇబ్బంది పడొద్దని చెప్పి నేను నిధులు స్పెషల్గా పెట్టడం జరుగుతుంది. మీ అందరికీ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మీకు మాట ఇచ్చిందో ఈ గ్యారంటీలు మీకు 200 యూనిట్లతో పాటు ఇందిరమ్మ ఇల్లులు, సన్న బియ్యము, 500 రూపాయలు గ్యాస్ సిలిండరు, మనకు రాజీవ్ ఆరోగ్య స్కీమ్లో 10 లక్షల రూపాయలు ఏదైతే మన రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మహిళలకు ఫ్రీ బస్ ట్రావెల్, ఇవన్నీ కూడా ఎందుకు చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వము? బీద ప్రజలకు ఆదుకోనికే. ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతే కట్టిండో కేసీఆర్, అది కేవలం కమిషన్ల కోసం కట్టడం జరిగింది. మీరందరూ గమనించాలి. నిన్న మొన్న కేటీఆర్ ఎక్కడో టీవీ ఛానల్లో మాట్లాడుతూ ఇట్లా కాళేశ్వరం ప్రాజెక్ట్ వలన మీరందరూ చూస్తున్నారు, 2 సంవత్సరాల నుంచి ఎక్కడైనా కాళేశ్వరం వాటర్ వచ్చిందా? మన దగ్గర ఎక్కడైనా బ్యాక్ వాటర్తోని పంటలు మునిగిపోయినాయా? అంటే కాళేశ్వరం నీళ్లు రాలేదు. అయితే మనకు కాళేశ్వరం ప్రాజెక్ట్ లేనప్పటికీ కూడా, వినాలి అందరు మంచిగా, కాళేశ్వరం ప్రాజెక్ట్ లేనప్పటికీ కూడా మన రాష్ట్రంలో 70% ఎక్కువ పంటలు పండించడం జరిగింది. అంటే మంచి పని అయిందా లేదా? అంటే ఆ 1,00,000 కోట్ల రూపాయలు మింగింది వీళ్ళు. ఈ కేటీఆర్ ప్రశ్న అడిగితే దీని గురించి మాట్లాడక బీహార్లో ఏదో అవుతున్నది, అక్కడ నార్త్లో ఏమవుతున్నది అని చెప్తుంది. అరే మనకు ఏం వాస్తవాలతో మన రాష్ట్రానికి మనకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు 10 సంవత్సరాలు మనకు కట్టియక ఈ కమిషన్ల కోసము ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టిన కేసీఆర్, అది కేటీఆర్ ఏమో దాన్ని సమర్థిస్తున్నారు. అంటే మీరందరూ కూడా గమనించాలి, ఈ ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్ట్ అప్పుడు కాకా వెంకటస్వామి గారు ఎందుకు తెలంగాణ ఇవ్వాలి, తెలంగాణ ఇస్తే ఎట్లుంటది, కిరణ్ కుమార్ రెడ్డికి చెంప దెబ్బ కొట్టేలాగా తెలంగాణ సాధించుకున్నాము. ఆ రోజులలో కిరణ్ కుమార్ రెడ్డి చాలాసార్లు మాకు మెసేజ్ పంపించాడు, రాండి మీకు ఏదంటే అది ఇస్తాము, తెలంగాణ గురించి కొట్లాడొద్దు అని చెప్పి చాలా మాట్లాడినాడు కిరణ్ కుమార్ రెడ్డి. కానీ వారికి ఆ ప్రభుత్వంకి ఏదైతే తెలంగాణ వ్యతిరేకంగా కొట్లాడిండో, మేము కిరణ్ కుమార్ రెడ్డికి చంప దెబ్బ కొట్టేలాగా తెలంగాణ సాధించుకోవడం జరిగింది.
ప్రజల ఆదరణ, నేను ఎప్పుడు ఇదే చెప్తుంటా, మాకు ప్రజల ఆదరణ ఉంది, ప్రజల ప్రేమ ఉంది. ఎవ్వరు ఏమనుకున్నా కానీ ఆ ప్రేమ ఆదరణ ఎప్పుడు పోదు. నేను మీరు ప్రజల గురించి శిరస్సు వంచి మీ అందరికీ కూడా అభినందనలు చెప్తున్నాను. నేను మళ్ళొకసారి మీకు తెలుసు, మీరందరూ కూడా నన్ను ఎందుకు గెలిపించుకున్నారు? మీరు ఒకటే ఒక అంశం పైన నీతి నిజాయితీగా పనిచేస్తాడు వివేకు, ఆయనను గెలిపించుకోవాలి, మన ప్రాంతం అభివృద్ధి అవుతుంది, మన ప్రజలకు మంచిదని చెప్పి మీరందరూ కూడా ఆ రోజులలో ఇంత పోలీస్ ఒత్తిడి ఉన్నా కానీ మీరందరూ బయటికి వచ్చి లేదు మేము వివేక్ వెంకటస్వామిని గెలిపించుకుంటామని చెప్పి మీరందరూ కంకణం కట్టుకొని బయటికి వచ్చి ఎన్ని ఒత్తిడిలు ఉన్నా కానీ మీరు నన్ను గెలిపించుకున్నందుకు మీ అందరికీ కూడా మళ్ళొకసారి శిరస్సు వంచి అభినందనలు చెప్తున్నాను. భరోసా ఏదైతే నా పైన ఉన్నదో నేను కూడా మీ భరోసాని ఎక్కడ కూడా కొంచెం కూడా తేడా వచ్చినట్టు నేను చేయలేదు. ప్రజలలో ఉన్న అన్ని వార్డులు తిరిగినా, ప్రత్యేకంగా మన చెన్నూరు టౌన్లో మీ అందరికీ తెలుసు, లోపల రోడ్లు పోతే అక్కడ ఆటో పోయే పరిస్థితి కూడా లేదు. ఆటో పోయే పరిస్థితి, ఆటో వాళ్ళు ఎంత ఛార్జ్ చేస్తుండే, 600, 400 అంటే విపరీతమైన ఛార్జీలు వేస్తుండే. కానీ నాకు అనిపించింది ఏదేమున్నా కానీ మొదలు మన చెన్నూరు టౌన్లో అన్ని రోడ్లు సీసీ రోడ్లు వేయించి నాకు చాలా సంతోషంగా ఏముందంటే ప్రజలందరూ కూడా వచ్చి సార్ మాకు నాలీలు కావాలి, ఫస్ట్ నాలీలు ఉంటే సీసీ రోడ్లు నడుస్తాయి, సీసీ రోడ్ల తర్వాతనే మాకు మంచిగా అభివృద్ధి చేయాలి.